మన చుట్టూ ఉన్న విశ్వం ఎంత అద్భుతంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. వేల కోట్ల గెలాక్సీలు, కోట్లాది నక్షత్రాలు, అపారమైన విశ్వం. కానీ ఈ అంతులేని విశ్వం యాదృచ్ఛికంగా ఉనికిలోకి వచ్చిందా, లేక దీని వెనక ఒక ప్రణాళిక ఉందా? ఇటీవల హార్వర్డ్ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త డాక్టర్ విల్లీ సూన్ ఒక ఆసక్తికరమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఆయన అభిప్రాయం ఏమిటంటే, గణిత శాస్త్రం ద్వారా దేవుడు ఉనికిని ధృవీకరించవచ్చు. ఈ సిద్ధాంతం వెనుక ఏ విధమైన గణిత శాస్త్రం ఉంది? ఇది బైబిల్ చెప్పిన విషయాలతో ఎలా సరిపోతుంది? ఈరోజు మనం డివైన్ మిస్టరీస్లో దీన్ని అన్వేషిద్దాం. గణిత శాస్త్రం ఒక విశేషమైన భాష. ఇది దేవుని భాష అని కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తారు. గణిత శాస్త్రం ద్వారా విశ్వం అంతా ఒక చక్కటి ప్రణాళిక ప్రకారం నడుస్తున్నట్లు కనిపిస్తుంది. ప్రసంగి మూడు పదకొండు, దేవుడు తాను చేసిన ప్రతి దానిని నిశ్చితంగా ఏర్పాటు చేశాడు, అది తగిన సమయంలో జరుగుతుంది. అంటే దేవుని సృష్టిలో ఏది యాదృచ్ఛికం కాదు. అంతేకాదు, బైబిల్లో దేవుడు విశ్వాన్ని తన జ్ఞానంతో స్థాపించాడు అని కూడా చెప్పబడింది. ఇర్మియా పది పన్నెండు, దేవుడు భూమిని తన జ్ఞానంతో ఏర్పరిచాడు, ఆకాశాలను తన సమర్థతతో స్థాపించాడు. హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన ఖగోళ భౌతిక శాస్త్రవేత్త డాక్టర్ విల్లీ సూన్ ఇటీవల ఒక సంచలనాత్మక ప్రకటన చేశారు. విశ్వం యొక్క నిర్మాణాన్ని, భౌతిక నియమాలను విశ్లేషించడానికి గణిత శాస్త్రం ఉపయోగించి ఒక మహత్తర బుద్ధి, హైయర్ ఇంటెలిజెన్స్ ఉంది అని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే ఆయన కొత్త గణిత సమీకరణాన్ని రూపొందించలేదు. కానీ ఇప్పటికే ఉన్న శాస్త్రీయ సిద్ధాంతాలను ఉపయోగించి తన అభిప్రాయాన్ని వెల్లడించారు. డాక్టర్ సూన్ ఉద్దేశించే ప్రధాన విషయాల్లో మొదటిది డైరాక్ సమీకరణం మరియు యాంటీ మ్యాటర్, వ్యతిరేక పదార్థం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త పాల్ డైరాక్ ఒక సమీకరణాన్ని రూపొందించారు. ఇది క్వాంటమ్ మెకానిక్స్ మరియు ప్రత్యేక సాపేక్షత సిద్ధాంతాన్ని, స్పెషల్ రిలేటివిటీ ప్రిన్సిపల్ కలిపే ఒక గణిత మోడల్. ఈ సమీకరణం యాంటీమ్యాటర్ ఉనికిని ఊహించింది. అంటే ఒక పదార్థం ఉంది అంటే వ్యతిరేక పదార్థం కూడా ఉంది. ఆ వ్యతిరేక పదార్థమే హయ్యర్ ఇంటెలిజెన్స్గా ఈ సమీకరణం నిరూపించింది. డాక్టర్ సూన్ అభిప్రాయం ఏమిటంటే విశ్వం ఒక సమన్విత రీతిలో పనిచేయడానికి దీని వెనక ఒక ప్రణాళిక ఉండాలని సూచిస్తుంది. అలాగే రెండవది ఫైన్ ట్యూనింగ్ సిద్ధాంతం. భౌతిక నియమాలు విశ్వం అభివృద్ధి చెందేందుకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాయి. ఉదాహరణకు గురుత్వాకర్షణ స్థిరాంకం గ్రావిటేషనల్ కాన్స్టెంట్, ప్లాంక్ స్థిరాంకం ప్లాంక్స్ కాన్స్టెంట్, అణువుల నిర్మాణం వంటి అనేక విషయాలు సరిపోయేలా ఉంటేనే జీవం సాధ్యమవుతుంది. ఇవి కొంచెం మారినా విశ్వం అస్థిరంగా మారి జీవం అసాధ్యమవుతుంది. దీన్ని చూస్తే విశ్వం యాదృచ్ఛికంగా ఉనికిలోకి వచ్చిందని చెప్పడం కష్టమే. ఇది ఒక దైవ ప్రణాళిక ఉండే అవకాశం ఉందని సూచిస్తుంది. మూడవది స్పేస్ టైం వక్రత, స్పేస్ టైం కర్వేచర్ మరియు విశ్వ నిర్మాణం. డాక్టర్ సూన్ విశ్వం యొక్క భౌతిక నిర్మాణాన్ని విశ్లేషిస్తూ విశ్వం సున్నితంగా నియంత్రించబడిందని చెప్పారు. గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రం సహాయంతో విశ్వం ఒక ప్రత్యేక ఆకృతిలో ఉండడానికి కారణం మనకు తెలియని ఒక మేధస్సు ఉండవచ్చని ఆయన చెప్తున్నారు. హెర్మన్ వెయిల్ అనే గణిత శాస్త్రవేత్త వెయిల్ టెన్సార్ అనే గణిత సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు. ఇది విశ్వ నిర్మాణాన్ని వివరించగలదు. డాక్టర్ సూన్ అభిప్రాయం ప్రకారం మన విశ్వాన్ని విశ్లేషిస్తే ఇది ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ప్రకారం రూపొందించబడినట్లు అనిపిస్తుంది. మన విశ్వం సున్నితంగా సమతుల్యత పొందిన ప్రణాళికను అనుసరిస్తోంది. దీన్ని ఫైన్ ట్యూనింగ్ ఆర్గ్యుమెంట్ అంటారు. ఈ విశ్వం ఇలా ఉండడానికి కొన్ని ప్రత్యేకమైన సంఖ్యలు, స్థిరాంకాలు అవసరం. గురుత్వాకర్షణ స్థిరాంకం, గ్రావిటేషనల్ కాన్స్టెంట్, ఇది కేవలం కొంత మారినా విశ్వం నాశనమైపోయేది. ఆవగాదర సంఖ్య, ఆవగాడ్రోస్ నెంబర్, ఇది మారితే రసాయన శాస్త్రం పూర్తిగా చెదిరిపోతుంది. Planck's constant, speed of light, electron charge ఇలాంటి మరి ఎన్నో. వీటిలో మార్పులు వస్తే జీవం అసాధ్యం. ఈ స్థిరాంకాలు ఎందుకు ఖచ్చితంగా ఉన్నాయో, యాదృచ్ఛికంగా ఇలా జరగాలంటే అవకాశమే లేదు. అయితే ఒక మహా ప్రణాళిక కలిగిన రచయిత దీని వెనకాల ఉన్నాడని చెప్పచ్చు. బైబిల్లో ఈ విషయాన్ని ఇలా వివరిస్తుంది. యెషయా నలభై ఐదు పద్దెనిమిది, భూమిని నిర్మించినవాడు, దాన్ని ఏర్పరిచినవాడు, అది వ్యర్థంగా ఉండకూడదని అందులో జీవులుండాలని దాన్ని ఏర్పాటు చేసినవాడు యెహోవా అయి ఉన్నాడు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదహారు, దేవుడు పూర్వమే తన గ్రంథములో అన్నింటినీ రాశాడు. ఈ విశ్వం మొత్తం ఒక ఖచ్చితమైన సమీకరణం.
గణిత నియమాలకు లోబడి నడుస్తుంది. ఇది యాదృచ్ఛికంగా జరగలేదని ఎంతోమంది శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. గణిత శాస్త్రం కూడా ఒక ప్రణాళికను సూచిస్తున్నది. ఒక సృష్టికర్త ఉన్నాడని చెప్పడానికి ఆధారంగా ఉన్నది. యెషయా నలభై నాలుగు ఆరు ప్రకారం దేవుడు ఇలా అంటున్నాడు, నేను మొదటి వాణ్ణి, అంతిమమైన వాణ్ణి, నన్ను పోలినవాడు ఎవడున్నాడు? ఈ గణిత ఆధారాలు, సృష్టి యొక్క నియమాలు దేవుని సంకేతాలను సూచిస్తున్నాయి. ఈ విశ్వానికి సృష్టికర్త ఉన్నాడు అనే భావన గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, భౌతిక శాస్త్రం అన్నీ సమర్థిస్తున్నాయి. కొలస్సీ ఒకటి పదహారు, ఆయన ద్వారా సమస్తమును సృష్టించబడినది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాల కోసం ఫాలో అవ్వండి డివైన్ మిస్టరీస్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి తండ్రి సన్నిధి సండే స్కూల్ ఛానల్. మీ అభిప్రాయాలను తెలియచేయండి, కామెంట్ చేయండి, like and share. Thank you. God bless you.